హాయ్ అండి, హాయ్ అండి, welcome back to Veronica Christiana ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీకు ఒక కవర్ చూపిస్తున్నా చూడండి. దాని మీద ఒక పేరు కూడా ఉంది, రౌండ్ అప్ చేసి లోపల గ్రీన్ కలర్తో రాసి ఉంది. అయితే ఈ కవర్లో ఒక ప్యాకింగ్ ఉందండి. ఆ ప్యాకింగ్ ఎక్కడి నుండి తేబడింది అంటే లండన్ నుండి అండి. లండన్ నుండి ఒక అక్కయ్య, స్కూల్ టీచర్ అక్కయ్య రిటైర్డ్ అయినరు. ఆ టీచర్ అక్కయ్య వాళ్ళ కొడుకు కోడలు లండన్లో ఉంటారు. అయితే వెళ్ళేటప్పుడు నాకు చెప్పారు వెళ్తున్నామని. అయితే నేనేం చేశానంటే, నా అక్క నాకు ఒకటి తీసుకొని రండి అని చెప్పాను. లిప్స్టిక్ అంటే చూడండి ఎంత బాగుందో. అయితే నాకు అక్కడ నుండి లండన్ నుండి తీసుకొని వచ్చింది ఆ లిప్స్టిక్. నేను కొంచెం పైకి అంటున్నా చూడండి, ఎక్కువ అంటే కూడా అది విరిగిపోతుంది కదా. మరి ఆ స్మెల్ కూడా చాలా బాగా వస్తుందండి ఆ లిప్స్టిక్ స్మెల్. ఇప్పుడు చూడండి, నేను కొంచెము పెదవులకు పెట్టుకొని చూపిస్తున్నా. అయితే చాలామంది లిప్స్టిక్ ఇష్టపడుతుంటారు కదా. ఈ విధంగా మరి నేను కూడా పెట్టుకోవాలని ఇష్టపడి అక్క లండన్కి వెళ్ళేటప్పుడు వెళ్తున్నా అని చెప్పినప్పుడు నా కోసం ఒక లిప్స్టిక్ తెండి అక్కయ్య అని చెప్పిన. నాకు అంతకుముందు పోయినప్పుడు కూడా ఒక లిప్స్టిక్ తెచ్చారండి. మళ్ళీ సెకండ్ టైం పోయినప్పుడు కూడా ఆ యొక్క లిప్స్టిక్ నా కోసం తీసుకొని వచ్చిండ్రు అంత దూరం నుండి, నా మీద ప్రేమతోటి. బాగుందా అండి? చక్కగా ఉందా? నాకైతే నచ్చింది ఆ యొక్క లిప్స్టిక్, చాలా బాగుంది. అయితే మీరు కూడా చాలామంది ఇష్టంతోటి పెట్టుకుంటారు కదా. ఈ యొక్క లిప్స్టిక్ను నేను అక్కడ నుండి తెప్పించుకున్న, లండన్ నుండి పెట్టుకోవడానికి. అయితే ఈ లిప్స్టిక్ అనేది ఆ ప్యాకింగ్ తోటి ఎట్లా ఉందో చూడండి. మళ్ళీ క్యాప్ కూడా పెడితే దానికి బాగుంటుంది. చూడండి, క్యాప్ పెడుతున్న, రెడ్ కలర్ క్యాప్. అయితే ఆ యొక్క పొడవు ఉన్నది, అది చూడండి ఆ విధంగా ఉంది. దాని కవర్ కూడా పూర్తిగా నేను తీసేసి చూపిస్తాను చూడండి. ఆ యొక్క కవరు తీసేస్తున్న ప్యాకింగ్ చూడండి. ఇప్పుడు నేను చేతిలో పట్టుకుంటాను, రెడ్గా ఏ విధంగా ఉందో లోపల కలర్ కూడా అదే కలర్, రెడ్ కలర్తో ఉన్నది ఆ యొక్క లిప్స్టిక్ కలరు. నాకు చాలా సంతోషంగా ఉంది. అక్కయ్య నన్ను మర్చిపోకుండా తెచ్చినందుకు అక్కయ్యకు చాలా ధన్యవాదాలు, thanks చెప్తున్నా. అక్కయ్య పేరు విజయలక్ష్మి అక్కయ్య. ఆ అక్కయ్య నాకు నా కోసం తీసుకొని వచ్చింది చెప్పగానే. చూడండి, thank you అండి నా వీడియో చూస్తున్నందుకు. తప్పకుండా నా వీడియో చూడండి.